యా అండి, యాపిల్ హైదరాబాద్లో తన ఆఫీస్ స్పేస్ని ఎక్స్పాండ్ చేస్తూ ఉంది. నానక్రామ్గూడలో ఉన్న వేవ్ రాక్ బిల్డింగ్లో almost 64,000 plus square feet న్యూగా లీజుకు తీసుకోవటం జరిగింది. ఈ లీజ్ పీరియడ్ వచ్చి 5 ఇయర్స్. అలాగే స్క్వేర్ ఫీట్ ప్రైస్ వచ్చి ₹125 per square feet, almost 84 lakhs plus rent per year. So ఈ యాపిల్ జర్నీ హైదరాబాద్లో లేకపోతే ఇండియాలో 2016లో స్టార్ట్ అయింది. అది గ్రాడ్యువల్గా ఎక్స్పాండ్ అవుతూ వస్తూ ఉంది. ఆఫీస్ స్పేస్ బిల్డింగ్లో Apple share as of now హైదరాబాద్లో almost 5 lakhs square feet అండి. సో గ్రాడ్యువల్గా హైదరాబాద్లో అండ్ బెంగళూరులో కూడా యాపిల్ తన యాక్టివిటీస్ని ఎక్స్పాండ్ చేసుకుంటా పోతుంది. This shows the potentiality of commercial real estate in Hyderabad అండి. అలాగే హైదరాబాద్ న్యూ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్కి, టెక్ జెయింట్స్కి ఎట్లా హోమ్ అవుతుందనేది మనం ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాం. సో హైదరాబాద్ మనందరి సిటీ. గ్లోబల్గా ఎక్స్పాండ్ అవుతున్న ఈ సిటీలో ఒక పీస్ ఆఫ్ ప్లాట్, ఒక ప్రాపర్టీ అక్వైర్ చేయటం అంటే it's not only about investment అండి. హైదరాబాద్ గ్రోత్ స్టోరీలో, హైదరాబాద్ ఎకో సిస్టంలో తో పాటు మన ఫ్యూచర్ని, మన నెక్స్ట్ జనరేషన్ యొక్క ఫ్యూచర్ని కూడా ప్రొటెక్ట్ చేయటం. So keep it in mind. Thank you.